మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే అంశం మీద మనము గత మూడు రోజులుగా వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. మొదటిగా ఆయన దేవుని యొక్క స్వరూపమును కలిగిన వాడని, దేవుని స్వరూపమును చూపించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడని చెప్పేసి పార్ట్ వన్లో చూసుకున్నాం. పార్ట్ టూలో ఇమ్మానుయేలుగా ఉన్నాడని, దేవుడు మనకు తోడుగా ఉన్నాడని చెప్పి చూసుకున్నాం. అయితే ఈ యొక్క మూడవ పార్ట్లో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే అంశం మీద మూడవ పార్ట్లో మనము దేని గురించి ధ్యానించబోతున్నామో వాక్యంలో చదువుకొని తెలుసుకుందాం. హల్లెలూయా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుంచి చదువుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును. హల్లెలూయా. ఆమె ఒక కుమారుని కంటుందట, కన్యక ఒక కుమారుని కంటుందట. ఆమె కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడుతుందని చెప్పేసి దేవదూత గాబ్రియేలు దేవదూత యోసేపునకు స్వప్నమందు కనపడి చెప్పుచున్నదనమాట. కన్యక నీ యొక్క బా నీకు ప్రదానం చేయబడినటువంటి ఆ కన్య కన్య మరియమ్మకు ఒక కుమారుడు జన్మిస్తాడు, ఆ కుమారుడికి యేసు అని పేరు పెట్టబడును అని చెప్పేసి ఆ దేవదూత చెప్పబడుతుంది చెప్ప చెప్పడం జరిగింది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను. ఫుట్ నోట్స్లో మనం కింద చూసినట్టయితే యేసు అనగా రక్షకుడని అర్థము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేశాలను కాపాడుకోవడానికి మిలిటరీ సైన్యాన్ని సిద్ధపరచుకుంటున్నారు. గృహాన్ని కాపాడుకోవడానికి ప్రహరీ గోడలు కట్టుకుంటున్నారు. ప్రాణాన్ని కాపాడుకోవడానికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకుంటున్నారు. అయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారు దేశాన్ని కాపాడడానికి వచ్చారా? గృహాన్ని కాపాడడానికి వచ్చారా?
మరి యొక్క నీ యొక్క శరీరాన్ని కాపాడడానికి వచ్చారా? దేనికి రక్షకుడు మరి ఆయన అని మనము ఆలోచించినట్లయితే, యేసు క్రీస్తు ప్రభువారు నీ యొక్క ఆత్మను రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడు. ఆయన ఆత్మలకు దేవుడు అయి ఉన్నాడు, ఆత్మలకు కాపరి అయి ఉన్నాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ అనగా చాలామంది అనుకుంటున్నారు వారిని వారు కాపాడుకోవడం అనుకుంటున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, అన్నిటినీ కాపాడుకుంటున్నావు, బాగానే ఉంది. నీ దేశాన్ని కాపాడుకోవడానికి మిలిటరీని ఏర్పరచుకుంటున్నావు, నీ యొక్క గృహాన్ని కాపాడుకోవడానికి ప్రహరీ గోడని ఏర్పరచుకున్నావు, నీ యొక్క ప్రాణాన్ని కాపాడుకోవడానికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు తయారు చేసుకుంటున్నావు, అంతా బాగానే ఉంది. కానీ నా కుమారుడా, నీ ఆత్మకు రక్షణ ఉందా అని చెప్పేసి దేవాతి దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఏనాడైనా ఆలోచించావా, నీ యొక్క ఆత్మకు రక్షణ ఉంది ఉందా లేదా, అసలు ఆత్మ ఉందా లేదా అని ఏనాడైనా ఆలోచించావా? దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నీ ఆత్మకు రక్షణ ఉందా అని చెప్పేసి అడుగుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అంటే, నీ యొక్క ఆత్మను రక్షించడానికి, తన యొక్క ప్రాణమును పెట్టి నీ కొరకు తన యొక్క ప్రాణమును రక్తమును ద్రారపోసి నీ యొక్క ఆత్మను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక యేసు అని పెట్టబడి పెట్టబడుతుందని చెప్పేసి రాయబడింది. ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు, పాపముల నుంచి విడిపించుటకు రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉదయించారని చెప్పుటకు ఎంత మాత్రము సందేహం లేదు. ఈ యొక్క మూడవ పార్ట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు అనగా రక్షకుడు. ఆయన మానవులను పాపం నుండి రక్షించడానికి వచ్చాడు అని చెప్పి మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. అలాగే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం మనం చదువుకుంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. హల్లెలూయా. ఈ వాక్యం మనకి పూర్తిగా వివరణిస్తుంది. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు లోకమునకు వచ్చెను అను ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని మనం గ్రహించాలి. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే నిన్ను పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు. ఈ లోకంలో జైలు నుంచి కొంతమంది విడిపించేసి విడిపిస్తారేమో, కొంతమంది చెరలో నుంచి విడిపిస్తారేమో, కానీ పాపము నుంచి విడిపించేవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. పాపము నుంచి విడిపించేవారు ఒక్కరే ఒక్కరున్నారు. ఆయన ఎవరనగా యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నాడు. అందుకే ఎవరికి రక్షకుడు అని పేరు పెట్టినా అది తప్పు అవుతుందేం, కానీ నిజంగా రక్షకుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే ఆ యొక్క శాశ్వత నరకము నుంచి నిన్ను తప్పించే రక్షకుడై ఉన్నాడు ఆయన. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది. యేసు అని పేరునకు అర్థం రక్షకుడు అని అర్థము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసునందు విశ్వాసం ఉంచిన యెడల మనకు రక్షణ కలుగుతుంది. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు అంటే, ఆయన నీ యొక్క నా యొక్క ఆత్మను రక్షించడానికి, ఆ సర్వ మానవాళి యొక్క పాపము పాపముల యొక్క ప్రక్షాళన చేసి నీ యొక్క ఆత్మలను రక్షించడానికి, నశించిన దాన్ని వెదికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారని మనము గ్రహించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మనము చూసినట్లయితే వాక్యంలో అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చదువుకుంటే, మరి ఎవని వలనైనను రక్షణ కలుగదు. ఎవ్వని వలనైనను రక్షణ, బాబాలను పడేవారు, దేవతలనే పడేవారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఎవరి వలన రక్షణ కలుగదంటే, కానీ చూడండి ఒకసారి, మరి ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామముననే మనకు రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని చెప్పెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశము క్రింద ఇయ్యబడినటువంటి, ఆకాశం క్రింద ఉన్న జలముల్లోనైనా, భూమి మీద ఇయ్యబడినటువంటి అనేక నామములనైనా, ఆకాశము పైన ఉన్నటువంటి దురాత్మ సమూహముల నామములనైనా, మరి ఏ నామము వలనైనా రక్షణ లేదట కానీ యేసు క్రీస్తు వారి యొక్క నామమున మాత్రమే రక్షణ ఉందని చెప్పేసి అపోస్తుల కార్యంలో బైబిల్ గ్రంథంలో రాయబడింది. మరి ఎవని వలనను ఎవ్వని వలనను బాబాలను పిలువబడిన వారును, దేవతలను పిలువబడిన వారును, ఎవ్వని వలనను రక్షణ లేదు, కానీ ఈ నామమునే అనగా యేసు నామమునే మనకు రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమందును రక్షణ పొందలేము అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ అతని ద్వారా రక్షణ ఉంటుంది, ఈ ఇతని ద్వారా రక్షణ ఉంటుంది, ఈ నామంలో రక్షణ ఉంటుంది, ఈ బాబా ద్వారా రక్షణ ఉంటుంది అని చెప్పేసి చాలామంది భ్రమలో బ్రతుకుతున్నారు. కానీ ఈరోజు దేవుడు మీకు ప్రత్యక్షపరచ నుద్దేశించిన విషయం ఏంటంటే, యేసు అనగా రక్షకుడు. ఈ రక్షకుడు ఎందు నిమిత్తం వచ్చాడంటే నిన్ను ఈ లోకంలో నుండి, ఈ లోక పాపములో నుండి నీ ఆత్మను రక్షించడానికి, సాతాను కబంధ హస్తాల నుంచి రక్షించడానికి, నిన్ను విడిపించడానికి వచ్చిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తన ప్రజలను వారి పాపముల నుంచి రక్షించడానికి వచ్చాడు అని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. రక్షకుడు అనగా ఆత్మల రక్షకుడు. నీ యొక్క ఆత్మ, నీ యొక్క శరీరము ద్వారా నువ్వు చేసిన పాపములు నీ యొక్క ఆత్మకు అంటుకుంటాయి. ఆ ఆత్మ శాశ్వతమైన నరకానికి పోతుంది. ఆ నరకానికి పోకుండా ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి నామమున మాత్రమే రక్షణ ఉంది. అందుకే ఆ యొక్క భక్తులు యేసు నామంలోనే రక్షణ పొందవలెను అని చెప్పేసి యేసు నామంలో అనేకులకు బాప్తిసములు ఇవ్వడం జరిగింది. ఈరోజు నువ్వు కూడా ఆ యొక్క యేసు నామమందు విశ్వాసముంచి యేసు నామంలో రక్షణ పొంది యేసు నామంలో బాప్తిసం పొందవలసిందిగా మిమ్మల్ని ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాను క్రైస్తవ్యంలోనికి. ప్రియ దైవజనాంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మరి లోకంలో ఏ నామమందు కూడా రక్షణ లేదు, యేసు నామమందే రక్షణ ఉంది. కాబట్టి మీరు గమనించినట్లయితే ఆ యొక్క జక్కయ్య విషయంలో మీరు చూసినట్లయితే ఆయన సమస్తమైన ధనమును సమ సమకూర్చుకున్నాడు, కోట్ల ఆస్తి ఉంది. కానీ అతని ఆత్మకు మనశ్శాంతి లేదు, అతని ఆత్మకు రక్షణ లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ చెట్టు యొద్దకు వచ్చి చెట్టు ఎక్కి ఉన్నటువంటి ఆ జక్కయ్యను పిలిచి, జక్కయ్య దిగిరా, నేడు నీ ఇంట నేను భోజనము చేయవలసి ఉన్నది, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పి చెప్పినప్పుడు జక్కయ్య తన పాపమును విడిచిపెట్టి ఆయన తనకున్న యావదాస్తిని పేదలకు పంచిపెట్టి సమస్తాన్ని ధనము సమస్తమైన ధనమును దుర్నీతితో సంబంధించిన సంపాదించిన లంచముతో సంపాదించిన ఆ యొక్క సంపాదన అంతటిని పేదలకు పంచిపెట్టి, ధనము శాశ్వతము కాదు, దేవుడే శాశ్వతం అని చెప్పేసి నా ఆత్మను రక్షించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారని చెప్పేసి నమ్మి ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించి తనకున్న యావదాస్తిని ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. అప్పుడు ఆయన ఆత్మకు రక్షణ వచ్చింది. ఆ కార్యము చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతడును అబ్రహాము కుమారుడే అని చెప్పేసి ఆ యొక్క జక్కయ్యను గురించి యేసుక్రీస్తు ప్రభు వారు సాక్ష్యం ఇవ్వడం జరిగింది. అలాగే సమరయ స్త్రీ విషయంలో కూడా ఆయన ఒక్క సమరయ స్త్రీ కోసం ఆయన సమరయ పట్టణానికి, ఆ సమర సమరయ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఆ బావి యొద్ద జరిగినటువంటి సంభాషణలో ఆయన ఆమె యొక్క పాపములను దేవుడు తెలియపరచగా ఆమె తమ పాపములను ఒప్పుకొని నాతో నా గురించి నాకు నాకు తెలియజెప్పినటువంటి దేవుడిని మీకు పరిచయం చేస్తానని ఊరు ఊరు మొత్తాన్ని తీసుకొచ్చి ఆ ఊరు ఆ పల్లెనంతటిని, పల్లెలో ఉన్న ప్రజలంతటికీ ఆత్మలకి రక్షణ కలుగజేసింది. ఆమె ఆత్మకు రక్షణ కలుగజేసుకోవడమే కాదు, అనేక ఆత్మలకు ఆ ఊరి ప్రాంతం తన ప్రజల తన ఊరి ప్రా ప్రాంత ప్రజల ప్రజలందరికీ కూడా రక్షణను తీసుకొచ్చింది. మనం కూడా ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి అనేకులను రక్షించవలసిన వారమై ఉన్నాము. ఒకరిని అగ్నిలో నుండి లాగినట్టు మనము లాగి పాతాళం నుంచి, అగాధ నరకం నుంచి లాగి రక్షించవలసిన వారమైన సువార్త ప్రకటించి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన మరణ పునరుద్ధానములను వివరించుటయే సువార్త. ఆ సువార్త ప్రకటించి రక్షణలోకి అనేకులను నడిపించవలసిన వారమై ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించి యేసు నామమందే రక్షణ ఉంది. యేసు క్రీస్తు ప్రభువారే రక్షకుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నమ్మాలి. తండ్రికి మనకు మధ్య సమాధానమును ఏర్పరచడానికి వచ్చిన ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువారు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోకమునకు చేరడు, తండ్రి యొద్దకు చేరడు అని చెప్పేసి చెప్పిన ఏకైక దైవము, ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు కనుక యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడు అని చెప్పి వాక్యము సెలవిస్తుంది. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, రోమాపత్రిక పదవ అధ్యాయం పదో తొమ్మిదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారిని ఈరోజు అంగీకరించని వారు చాలామంది నరకానికి నరక ప్రాప్తులై ఉంటున్నారు. అయితే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తే ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల, నమ్మి విశ్వసించిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. యేసుక్రీస్తు ప్రభువారిని మృతులలో నుండి దేవుడు లేపెనని విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుని హృదయంలో విశ్వసించును. నీకు నీతి కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువాడు ప్రభువారు రక్షకుడు అని చెప్పి నువ్వు విశ్వసించాలి. విశ్వసించును, నీ నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. నీవు యేసుక్రీస్తు ప్రభు వారిని నోటితో ఆయనే రక్షకుడు అని చెప్పేసి నువ్వు ఒప్పుకున్నప్పుడు నీ ఆత్మకు రక్షకుడుగా ఆయన ఉంటాడు. ఆయన రక్షణ నీకు అనుగ్రహించడానికి వచ్చిన దేవుడై ఉన్నాడు. ఏలయనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపరచబడనని లేఖనము చెప్పుచున్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారిని యందు విశ్వాసముంచు వాడు ఎన్నటికీ సిగ్గుపరచబడడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు అంటే నశించిన దాన్ని వెదికి రక్షించడానికి, నశించిపోతున్న ఆత్మలను, నశించిపోతున్న జనాన్ని, నశించిపోతున్న ప్రజలను, అగాధ జలముల మీద మనుషుల మీద చీకటి క్రమ్మి ఉండగా ఆయన వెలుగుగా ప్రకాశించిన దేవుడై ఉన్నాడు. ఆయన రక్షకుడుగా వచ్చి ఉన్నటువంటి రక్షకుడు, యేసు అనగా రక్షకుడు అని చెప్పి వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువారే దేవుడని నువ్వు అంగీకరించాలి. Number one. Number two, ఈ లోకంలో ఏ నామమందు, ఈ లోకంలో పిలువబడుతున్న ఏ నామమందు రక్షణ లేదు, కానీ యేసు క్రీస్తు నామమందు మాత్రమే రక్షణ ఉందని నువ్వు అంగీకరించాలి, నీ నోటితో ఒప్పుకోవాలి. అప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నీ ఆత్మకు రక్షిస్తాడు, రక్షణ కల్పిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అంటే మూడవ కారణం, ఆయన నీ ఆత్మను రక్షించడానికి వచ్చిన దేవాతి దేవుడై ఉన్నాడు. ఆయన నీ ఆత్మను రక్షించడానికి వచ్చిన ఏకైక మార్గమై ఉన్నాడు. మరి ఏ మార్గము గుండా వెళ్ళినా నువ్వు పరలోకం చేరలేవు, తండ్రి యొద్దకు చేరలేవు. యేసు అను ఈ మార్గము ద్వారా మాత్రమే పరలోకానికి, ఆ యొక్క నిత్య జీవానికి మార్గమై ఉన్నాడు. కనుక దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనను మనకు అనుగ్రహించాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. మనం నశించకుండా, మన ఆత్మలు నశించకుండా ఉండుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని, తన ద్వితీయ కుమారుని మన కొరకు అనుగ్రహించాడండి. నిత్య జీవమును మనకు అనుగ్రహించడానికి, నిత్య నరకం నుంచి మనల్ని తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని మనకు అనుగ్రహించాడు. తన కుమారుని, అద్వితీయ కుమారుని అనుగ్రహించాడు. ఆయన పేరే యేసు. యేసు అనగా రక్షకుడు. రక్షకుడు అనగా దేవుడు తన ప్రజలను తానే తన ప్రజలను తమ వారి పాపముల నుంచి విడిపించుటకు వచ్చిన దేవాతి దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నామమందు ఇది మీరు విశ్వసించాలి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుందుము అని చెప్పేసి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఉంటుంది. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల మనం ఎలాగ తప్పించుకుంటాం?
తప్పించుకోలేము ఎంత మాత్రం. నరకం నుంచి మనం తప్పించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యందు మనము నమ్మిక ఉంచాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యందు మనము విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అంటే మూడవ కారణము, ఆయన నీ ఆత్మను నశించిపోతున్న నిన్ను రక్షించడానికి, నీ ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉద్భవించాడు, ఈ లోకంలో జన్మించాడు. నెంబర్ వన్ మనం ఏం అనుకున్నాం? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడంటే ఆయన దేవుని యొక్క స్వరూపము, సొంత రూపము కలిగిన వాడై ఉన్నాడు. నెంబర్ టూ, పార్ట్ టూలో మనం ఏం చూసుకున్నాం? దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఇమ్మానుయేలు అని పేరు పేరు పెట్టబడుతుంది. అనగా దేవుడు మనకు తోడు అని చెప్పి మనం తెలుసుకున్నాం. మూడవ అంశంగా ఇది ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు, యేసు అనగా రక్షకుడు, తన మన పాపముల నుంచి ఆయనే విడిపించగల సమర్థుడు, పరలోకానికి ఏకైక మార్గమై ఉన్నాడు. ఈ నామందే మనం బాప్తిసం పొందాలి, యేసు నామందే రక్షణ ఉంది అని చెప్పి వాక్యము సెలవిస్తుంది. కనుక మీరందరూ ఈ నామందు విశ్వాసముంచి రక్షణ పొందవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే బాప్తిసం తీసుకోలేదో, ఎంతమంది అయితే రక్షణ పొందలేదో, ఎంతమంది అయితే ఇప్పటివరకు యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించలేదో, ఈ వా మాటల ద్వారా మీరు, ఈ వాక్య సందేశం ద్వారా, ఇచ్చిన సందేశం ద్వారా మీరు తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభు వారే పరలోకానికి మార్గమని, యేసుక్రీస్తు ప్రభువారు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడని, యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మలకు రక్షకుడని గ్రహించి మీరందరూ బాప్తిసం తీసుకోవాల్సిందిగా ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా శుభ సందేశమును మీకు అందిస్తున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ప్రత్యక్షతను మీరు గమనించి అందరూ కూడా నశించిపోతున్న వారందరూ కూడా ఈ వాక్య జ్ఞానమును అర్థం చేసుకొని ఈ వాక్య ప్రత్యక్షతను గమనించి మీరందరూ రక్షణ పొందవలసిందిగా, యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో క్రీస్తులోనికి, క్రైస్తవులోనికి ఆహ్వానిస్తూ ఈ నా సందేశమును ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్.